అన్నయ్య raavana, అన్నయ్య
ఆహా సోదరి సుగంధి, ఏమిటి నీ అందవిహీనానికి కారణము?
ఏమని వర్ణిస్తున్నయ్యా?
ఆహా
అన్నా, నీకు ఏమని తెలియజేస్తున్నయ్యా? నాకు జరిగిన ఈ పరాభవం మరి ఎవరికీ జరగకుండా నువ్వు చూడవలనన్నయ్యా. అన్నయ్య, ఏమని చెబుతున్నా నీకు? అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా,
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా,
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా,
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా.
అయోధ్య రాజులట దశరథ కుమారులట,
అయోధ్య రాజులట దశరథ కుమారులట,
అయోధ్య రాజులట దశరథ కుమారులట,
అయోధ్య రాజులట దశరథ కుమారులట,
దశరథ కుమారులట,
దశరథ కుమారులట,
లక్ష్మణుండు తమ్ముడట భరత శత్రుఘ్నులట,
లక్ష్మణుడు తమ్ముడట భరత శత్రుఘ్నులట,
లక్ష్మణుండు తమ్ముడట భరత శత్రుఘ్నులట,
లక్ష్మణుడు తమ్ముడట భరత శత్రుఘ్నులట,
భరత శత్రుఘ్నులట,
భరత శత్రుఘ్నులట,
వారన్న తమ్ములట వైకుంఠ వాసులట,
వారన్నదమ్ములట వైకుంఠవాసులట,
హరిత వంశాజులట అతని పేరు రాముడట,
హరిత వంశాజులట అతని పేరు రాముడట,
అతని పేరు రాముడట,
అతని పేరు రాముడట.
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా,
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా,
నా ముక్కు చెవులు కోసి నన్నే గతి చేసిరన్నా,
నా ముక్కు చెవులు కోసి నన్నే గతి చేసిరన్నా,
నన్నే గతి చేసిరన్నా,
నన్నే గతి చేసిరన్నా.
అతని ఇల్లాలు సీతాతి శృంగారము గలదే,
అతని ఇల్లాలు సీతాతి శృంగారము గలదే,
ఆ స్త్రీని వర్ణింప ఎవరికి తరము కాదు,
ఆ స్త్రీని వర్ణింప ఎవరి తరము కాదు,
ఎవరికి తరము కాదు,
ఎవరి తరము కాదు.
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా,
అన్నారో నాదు గతి చూడుమన్నా.
ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని బోలు,
ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని బోలు,
ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని బోలు,
ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని బోలు.
నిక్కముగా నీవు పోయి సక్కంగా దేవన్నా,
నిక్కముగానే ఓయి చక్కంగా దేవన్నా,
ఆ సక్కంగా దేవన్నా.
చక్కంగా దేవన్నా.
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా,
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా.
గంగవరవాసులట గర్వము చేతున్నరట,
గంగావరవాసులట గర్వము చేనున్నరట.
కనకారథమున పోయి గని సీతను దేవన్నా,
కనకారథమున పోయి గని సీతను దేవన్నా,
ఆ గని సీతను దేవన్నా.
గని సీతను దేవన్నా.
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా,
అన్నారో నాదు గతి కన్నులార చూడుమన్నా,
కన్నులార చూడుమన్నా.
కన్నులార చూడుమన్నా.
అన్నయ్య, ఆ రామ లక్ష్మణుడు నన్ను ఇట్లా చేసినందుకు ఆ శృంగారవతి అయిన ఆ సీతను నువ్వు ఇక్కడికి తేవలేనన్నయ్య.
ఆహా, ఏమిటి ఆ నరుని యొక్క గర్వము? రాక్షస రాజేంద్రుడని ఎరుగడవాడు, లంకాధిపతి అని ఎరుంగడా? ఆ నరునికి ఎంత మదంబు! raavana రాజేంద్రుని సోదరునే అవమానపరుస్తాడా? వాని సోదరి, నీవంటున్నట్టుగా వాని యొక్క సతీమణి సీతను నేను చెరబట్టెదను.
ఆ ప్రాణేశ్వర వలదు.
ఏ మండోదరి, వలదని చెప్పేసి పలుకుతుంటివా? కాదు కాదు, ఎంతైనా ఆమె నా సోదరి. ఈ దండకారణ్యంతటిని కూడా ఆమె కోసమే నేను కేటాయించినాను. దండకారణ్యంలో స్వేచ్ఛగా విహరించేటటువంటి శృంగారవతి అయినటువంటి నా సుగంధి యొక్క ముక్కు చెవులు కోస్తాడా? తన పరగణంలోకే వచ్చి తననే అవమానపరుస్తాడా? అందున్న ఆమె ఏకైక కుమారుడైనటువంటి జంబుకాసురుని సంహరిస్తాడా? ఖచ్చితంగా ఇందుకు మూల్యం వాళ్ళు చెల్లించుకోవాల్సిందే. సోదరి, నీవు కోరుకున్నటువంటి విధంగా ఆ సీతను నేను ఖచ్చితంగా చెరపట్టెదను. బలుండవైటు నిలిచితివా నిర్భయంబుగా నిన్ను తలచితివా, బలుండవైటు నిలిచితివా నిర్భయంబుగా నిన్ను తలచితివా, నిర్భయంబుగా.
నిన్ను తలచితివా?
నిర్భయముగా నిన్ను వసించువా?
అది శృంగారకు చెల్లనిది అన్యాయంబుగా చేసితివా?
అది శృంగారము గల నా చెల్లని అన్యాయముగా చేసితివా?
బలుండవైటు నిలిచితివా, నిర్భయముగా నిన్ను చేసితివా?
అరుణవైరుడు వసించువా, నిర్భయముగా నిన్ను చేసితివా?
raavana బ్రహ్మని తెలియవురా, ఇది రాక్షస కులమని ఎరుగవురా.
raavana బ్రహ్మని తెలియవురా, ఇది రాక్షస కులమని ఎరుగవురా?
raavana బ్రహ్మని తెలియవురా, ఇది రాక్షస కులమని ఎరుగవురా.
raavana బ్రహ్మని తెలియవురా, ఇది రాక్షస కులమని ఎరుగవురా?
ఏ నరుండా, raavana బ్రహ్మని ఎరుగవురా, ఇది రాక్షస కులమని తెలియవురా.
raavana బ్రహ్మని తెలియవురా, ఇది రాక్షస కులమని ఎరుగవురా?
నాదు మహిమలు చూపదరా, నీ నాతిని నే చెరబట్టెదరా.
నాదు మహిమలు తెలియవురా, నీ నాతిని చెరబట్టెదరా?
ఏ నరుండా, నాదు మహిమలు చూపదరా, నీ నాతిని నే చెరబట్టెదరా.
నాదు మహిమలు చూపెదరా, నీ నాతిని చెరబట్టెదరా?
బలుండవైటు నిలిచితివా, నిర్భయముగా ఇటు చేసితివా. శంకర భక్తుడ దొడ్డ చరిత్ర లంకకు raavana బ్రహ్మనురా.
శంకర భక్తుల లంక చరిత్ర
ఏ లంకకు raavana బ్రహ్మనురా. ఏ నరుండా, ఈ raavana బ్రహ్మ యొక్క మంత్రతంత్రములు, గజకర్ణ గోకర్ణ విద్యలు ఇవన్నీ కూడా తెలియకుండా, నా ప్రతాపమును తెలియకుండానే శృంగారవతి యగున సోదరి సుగంధి యొక్క ముక్కు చెవులు కోసి అందవిహీనురాలుగా చేస్తారా? రే, ఇంతకు ప్రతిఫలాన్ని ఖచ్చితంగా అనుభవిస్తారు. కాచుకోండి, ఇప్పుడే నేను వస్తున్నాను, సీతాపహరణానికి పూనుకుంటాను. సోదరి, నువ్వు భీతిల్లకము, నువ్వు కోరుకున్నటువంటి విధంగా ఆ సీతాదేవిని నేను అపహరించదను.